హాయ్ అండి, ఈరోజు అయితే మేమైతే భక్షాలు అయితే చేస్తున్నాం. మూడు కిలోల పిండితో భక్షాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. శనగపప్పునైతే ఈ విధంగా చాటలో వేసుకొని మంచిగా చెరుక్కొని పొయ్యి పైన, కట్టెల పొయ్యి పైన అయితే ఎసరు పెట్టుకొని పప్పునైతే కడిగి పక్కకు పెట్టుకున్నాం. పిండిని కూడా ఈ విధంగా మూడు కిలోల పిండిని మొత్తం జల్లెడ పట్టుకొని ఒక బిందెలో అయితే వాటర్ తీసుకొని మంచిగా పిండిని మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ మొత్తం పిండినంతా సాఫ్ట్గా కలిపి పక్కకు పెట్టుకున్నాం. మేము మూడు కిలోల పిండికి మూడు కిలోల బెల్లం, మూడు కిలోల శనగపప్పు, ఇంకా సోంపు, కొంచెం సొంటి, ఇలాచీలు ఇవి వేసి అయితే భక్షాలను అయితే తయారు చేస్తున్నాం. నెయ్యి ఇవి వేసి భక్షాలను అయితే తయారు చేస్తున్నాం. మీరు ఎట్లా చేసుకుంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. మేమైతే సాయంత్రం టైంలో ఖాళీగా కూర్చున్నాం. ఖాళీగా కూర్చొని ఏమైనా చేసుకుంటే బాగుండు అని అనుకున్నాం. సడన్గా భక్షాలు చేసుకుందామా అనే ఐడియా అయితే వచ్చింది. అనుకున్నదే ఆలస్యం, అందరం కలిసి భక్షాలను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ విధంగా కట్టెల పొయ్యి పెట్టి కట్టెల పొయ్యి పైన మంచిగా పప్పునైతే ఉడికిస్తున్నాం. పప్పు ఉడికేలోపు పిండి కలుపుకోవడం, బెల్లం దంచుకోవడం ఇవన్నీ అయిపోయినాయి. మేమైతే బెల్లం దంచుకుంటాం ఫ్రెండ్స్. మీరేం చేస్తారు? తురుము, కొందరైతే తురుముకుంటారు, కొందరైతే చాక్తో కట్ చేసుకుంటారు. ఇవన్నీ తిప్పలు పడే కన్నా ఒక రాడ్ తీసుకొని మంచిగా దంచడమే బెటర్ అని మేమైతే దంచుకుంటున్నాం. ఒక్క ఒక్కరుంటే ఒక ఐడియా వస్తుంది, ఒక నలుగురు ఐదుగురు కూర్చుర్రు అనుకో ఐడియాలు అనేటివి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తాయి. మేమైతే కొన్ని కొన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ మంచిగా భక్ష్యాలను అయితే ప్రిపేర్ చేస్తున్నాం. చాలా ఈజీగా భక్షాలకి భక్షాలు అయిపోతున్నాయి, మా ముచ్చట్లకి ముచ్చట్లు అయిపోతున్నాయి. చాలా బాగా అయితే మేమైతే ఎంజాయ్ చేసుకుంటూ భక్ష్యాలను అయితే చేసినాం ఫ్రెండ్స్. అంటే ఈరోజు హోలీ ఉండే, వాళ్ళు ఏం వండుకుందాం ఏం వండుకుందాం అని ఒక నలుగురు నలుగురు ఐదు మంది అయితే ఉన్నాం. మేమైతే ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఈ విధంగా ఏదో ఒకటైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఇదైతే వీడియో తీసి పెడదాం అన్నట్టు నేను అందరికీ యూజ్ అవుతుంది కానీ వీడియో అయితే తీస్తున్నా. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికింది. పప్పు ఉడికిన తర్వాత బెల్లం అందులో దంచి వేసి బెల్లం కరిగేంత వరకు నిప్పుల సెగకైతే పెట్టినాం. బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నెలో అయితే వేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడుతున్నాం. చల్లారిన తర్వాత, కొంచెం చల్లగైన తర్వాత పప్పునైతే పూర్ణం చేసుకుందామని ఆలోపు సోంపు, ఇలాచీలు, సొంటి అయితే మిక్సీ పట్టి పూర్ణంలోకి వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పూర్ణంలో నెయ్యి అయితే పోసుకున్నాం ముందే. ఈ విధంగా మిక్సీ అయితే పడుతున్నాం. కొంచెం కొంచెం పట్టేలోపు రుబ్రోల్ అనేది ఉంది. రుబ్రోల్లో ముగ్గురు అయితే రుబ్రోల్లో మిక్సీ పడుతురు. మేమైతే ఒక ఒక రెండు మూడు సార్లు మిక్సీలో అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఈ విధంగా కొంచెం పిండి, కొంచెం పూర్ణం అయితే మిక్సీ పట్టిన తర్వాత మేము భక్షాలు చేస్తున్నాం. ముగ్గురు అయితే రుబ్రోల్లో వేసి పూర్ణాన్ని, పప్పుని పూర్ణం చేస్తుర్రు. చాలా బాగా మంచిగా చల్ల గాలి కూర్చొని ఇప్పుడైతే నైట్ తొమ్మిదిన్నర అవుతుంది. ఈ విధంగా అయితే చేసుకుంటున్నాం. చాలా బాగా వచ్చినాయి భక్షాలు అయితే. అందరం చాలా మంచిగా కూర్చొని ఓపికతో కూర్చొని ప్రతి ఒక్కరం తలా ఒక పని చేసుకొని వంద భక్షాలను అయితే పక్కా చేయాలని ఫిక్స్ అయినాం. ఎన్నైతే చూడాలి, పూర్ణం మిగులుతుందా పిండి మిగులుతుందా అని అనుకుంటున్నాం. పూర్ణం మిగిలితే పురుడు అవుతుందంట, పిండి మిగిలితే పెళ్ళి అవుతుందంట. ఏదవుతుందో చూడాలి అని మేమైతే అనుకుంటూ చేస్తున్నాం. అంటే పప్పు పప్పు బెల్లం పిండి మూడు సమానం తీసుకున్నప్పుడు ఏది మిగిలితే ఇది అవుతుందని ఒక సామెత అంట. కానీ మాకైతే పూర్ణమే మిగిలింది. చాలా మంచిగా పేపర్ పైన అయితే ఒక కవర్ కవర్ పైన ఇట్లా కొంచెం ఆయిల్, నెయ్యి రెండు మిక్స్ చేసుకొని ఈ విధంగా అయితే ఒత్తుకుంటూ మంచిగా చిన్న మంట పైన మంచిగా కాల్చుకున్నాం. ఈ విధంగా అయితే చాలా ఈజీగా భక్షాలను అయితే ప్రిపేర్ చేసుకున్నాం. పక్కన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు ఉంటే వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు చాడీలు చెప్పుకునే బదులు ఈ విధంగా మంచిగా ఏదో ఒక పని చేసుకుంటూ మంచిగా ఫుడ్డు ఒకరికి వచ్చినవి ఇంకొకరు షేర్ చేసుకుంటూ, ఒకరికి రానివి ఇంకొకరికి చెప్పుకుంటూ చాలా మంచిగా ఈ విధంగా ఉంటే అయితే చాలా బాగుంటుంది. మా పక్కనున్న వాళ్ళందరూ అయితే ఈ విధంగా ఏదో ఒకటి టైలరింగ్లో ఒకరికి వచ్చిన డిజైన్ ఇంకొకరు, ఇంకా వంటల్లో కూడా ఒకరికి వచ్చింది ఇంకొకరు చెప్పడం వల్ల ఒక ఒకరిది ఇంకొకరు నేర్చుకుంటాం. అన్నీ ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు మాట్లాడే కన్నా ఈ విధంగా కలిసి ఉంటే మనం ఎక్కడున్నా కానీ గుర్తు చేసుకుంటారనమాట. ఈ విధంగా అయితే మేమైతే పదిన్నర అయింది భక్షాలన్నీ అయిపోయేసరికి. ఇప్పుడైతే సగం వరకు ఒక ఇరవై ఐదేమో అయినాయి అంతే. ఇంకా పప్పు చాలా ఉంది, రుబ్బుతురు పాపం వాళ్ళు ముగ్గురు. మేమేమో భక్షాలను అయితే ఒక ఇద్దరు ఒత్తుతున్నాం, ఒకరైతే కాలుస్తురు. ఒక్కొక్కరు చేసుకునే కన్నా ఈ విధంగా అందరూ మాట్లాడుకుంటూ ఏవైనా సరే ఏవైనా పండుగలు ఉన్నప్పుడు కూడా అందరు కలిసి చేసుకురనుకో పని తొందరగా అయిపోతుంది. వంద భక్షాలు అయితే కంప్లీట్ అయినాయి. నూట పది వేయాలనుకున్నాం, వంద అయినాయి. పూర్ణం అయితే మిగిలింది మాకు. చాలా ఈజీగా భక్షాలను అయితే రెడీ చేసినాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.